Hi అండి, నమస్తే. Welcome to my channel Sri Paaru vlogs and kitchen. ఈ వీడియో అయితే ఫ్రైడే రోజు లాగండి. ఇంకా ఇక్కడైతే లంచ్లోకి బీరకాయ ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాము. ఈ కర్రీ కోసం ముందుగా బీరకాయలు తీసుకుని నీట్గా క్లీన్ చేసి వీటిపైన తొక్కు తీసేసి ఇలా ఒక ప్లేట్లోకి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలను కూడా కట్ చేసి పెట్టుకుని ఎగ్స్ని కూడా బాయిల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసి ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్కి పసుపు రాసి ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఇలా ఈ ఎగ్స్ను మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒక స్పూన్ మసాలా కారం వేసుకుని ఇదంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని గరిటెతో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసి ఈ వాటర్ మరుగు పట్టేంత వరకు మూత పెట్టి గ్యాస్ను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగు పట్టాయి కదా, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ చూసుకుని ఒక్కసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత ఈ టేస్టీ బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా ప్రిపేర్ చేస్తే బీరకాయ తినని వారు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటే ఈ కర్రీ మనకి చల్లారే కొద్దీ ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడైతే ఈవినింగ్ 4 అవుతుందండి. మా బాబు అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా ఫ్రూట్స్ కానీ లేదా స్నాక్స్ కానీ తినేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుని మళ్ళీ ఒక 5:30కి ట్యూషన్కి వెళ్ళిపోతాడండి. ఈ జామ చెట్టును చూసారా? ఇదైతే మా అమ్మ వాళ్ళ టెర్రస్ మీద చెట్టు అండి. ఈ చెట్టు గురించి నేను రీసెంట్గానే మీకు షార్ట్ పోస్ట్ చేశాను. చెట్టు చిన్నదైనా ఎన్ని కాయలు కాసాయో చూసారా? కాయలన్నీ కూడా చాలా స్వీట్గా ఉంటాయండి. ఈ జాంకాయను మా చిట్టి తల్లికి పెడితే తన ఎక్స్ప్రెషన్ చూడండి.
గోవా.
గోవా.
ఏం తింటున్నావమ్మా?
గోవా.
గోవా తింటున్నావా? ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? బాగుందా? చూపించు, నీ గోవా చూపించు.
గోవా.
ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.